Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Jagan కోసం సిద్ధం పేరుతో గడప గడపకు ప్రచార కార్యక్రమంలో కూడా ఒక పన్నెండు మంది స్టార్ క్యాంపెయినర్ని తీసుకురాబోతున్నారు అంటున్నారు.
సామాన్యులు సామాన్యులు అంటే ఈ లబ్ధిదారులు వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళు కొంతమంది ఉత్సాహంగా జగన్ తరఫున, అది ఒక కొత్త ట్రెండ్ ఇదంతా కూడా.
రైట్
ఇదివరకు ఎప్పుడు ఇట్లా కొత్త ట్రెండ్ వెళ్ళాల. సో ఇప్పుడు వాళ్ళేమో జబర్దస్త్ టీముల్ని వాళ్ళని తెచ్చుకుని చేస్తున్నారు, వీళ్ళేమో సామాన్యులతోటి ప్రచారం చేస్తున్నారు. ఆ తేడాని గమనించాలి.
రైట్ అండ్ మేనిఫెస్టో సమయంలో కూడా బీజేపీ చాలా దూరంగా ఉంది చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి.
అవును,
బట్ ఆరు ఎనిమిది తేదీలలో మోదీ గారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. వచ్చే అవకాశం ఉంది అంటారా? వస్తే ఆ ప్రభావం ఎంతవరకు ఉంటుంది?
వస్తే రావచ్చు. ఇప్పుడు తెలంగాణకి వస్తున్నాడు, సో ఇక్కడ బీజేపీ వాళ్ళు ఒకటి రెండు సార్లు అడుగుతారుగా, రండి సార్ రండి సార్ అని. అట్లా ఒప్పుకుంటే ఒప్పుకుంటాడేమో. ఎందుకంటే మోడీ గారి మీద ఒకప్పుడు నాకు గౌరవం ఉండేది. ఎప్పుడైతే ఆయన ఆయన్ని బండబూతులు తిట్టి చంద్రబాబుతో కలిశాడో అప్పుడే నాకు ఆయన మీద గౌరవం పోయింది. ఎప్పుడైతే ప్రధాన మంత్రి వచ్చి చంద్రబాబుని ఏటీఎం అని అన్నాడు కదా, ఆయన వచ్చి మళ్ళీ ఆ ఏటీఎం పక్కనే కూర్చున్నాడంటేనే నాకు ఆయన మీద గౌరవం పోయింది. సీఎం రమేష్ లాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చి టీడీపీలో తన టీడీపీ కోర్టులు తన పార్టీలో చేర్చుకుని వాళ్ళకి టికెట్లు ఇచ్చాడో అప్పుడే నాకు గౌరవం పోయింది. సో ఈ మోడీ గారు కూడా దేశానికి ప్రధాని కానీ రాజకీయాలకు వచ్చేసరికి ఇక మామూలు సాదాసీదా రాజకీయ నాయకుడే, కేవలం తన రాజకీయ ప్రయోజనాల కోసం దిగజారిపోవడానికి కూడా ఆయన వెనకాడ్డనే సంగతి నాకు అర్థం.
రీసెంట్గా పుష్ప టూ సాంగ్లో అల్లు అర్జున్ గారు ఒక గాజు గ్లాస్ పట్టుకుని డాన్స్ చేశారు. సో చెబుతున్నారు ఇండైరెక్ట్గా ప్రమోట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని అని. సాధారణంగా ఒక క్రేజ్ ఉంటుంది కదా,
చేస్తే చేసుకొనివ్వండి, చేస్తే చేసుకొనివ్వండి. ఇక ఇప్పుడు ఈయన ఈయన గుర్తు పవన్ కళ్యాణ్ గారి గుర్తు ఆ ఇరవై ఒక్క నియోజకవర్గాల్లోనే కాదు కదా, అది ఫ్రీ సింబలు. మొత్తం రాష్ట్రం అంతా ఒక వంద మందికి పైగా ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా గాజు గ్లాస్ పెట్టుకున్నారు కదా, గుర్తుగా గాజు గ్లాస్ పెట్టుకున్నారు కదా.
దానికి సంబంధించి కూడా రచ్చ నడుస్తోందిగా.
సో అందరికీ ప్రచారం చేసినట్లు అల్లు అర్జున్. పైగా ఈ సినిమాల్లో గాజు గ్లాస్ గుర్తు చూపించగానే janasena ఓట్లేసేసి, సైకిల్ తొక్కంగానే సైకిల్ కొట్టేసేసి, లేదు ఫ్యాన్ కనపడంగానే ఫ్యాన్ కన ఇవన్నీ ఉంటాయి కదా. సినిమా తీసేవాడు సైకిల్ తొక్కకుండా ఫ్యాన్ కింద కూర్చోకుండా గ్లాస్తో టీ తాగకుండా ఎట్లుంటాడు? ఉండరు కదా. దానికి ఇదేంటంటే మనం మనం ఊహించుకుంటాం అనమాట, ఓ గ్లాస్ పట్టుకున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ కోసం పట్టుకున్నాడు. వీటన్నింటినీ పోల్చకూడదు. అతను కనుక గ్లాస్ పట్టుకుని దీన్ని గుర్తుంచుకోండి దీన్ని గుర్తుంచుకోండి అని అంటే అని ఉంటే అది ఖచ్చితంగా తప్పు. తప్పు అంటే అతను కావాలని ప్రచారం చేసినట్లు అవుతుంది. అదర్వైజ్ అంతవరకు ప్రచారం చేసినట్టుగా మనం ఫీల్ అవ్వకూడదు. ఒకవేళ ప్రచారం చేసినా అయ్యేది లేదు, పోయేది లేదు.
సార్, ఏపీలో తొలిసారిగా పోస్టల్ బ్యాలెట్లో నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఓట్లు నమోదయ్యాయంటూ ఒక వార్త చూస్తున్నాం. నిజమేనా? ఒకవేళ అది కరెక్ట్ అయితే
అంటే అంటే నిజమైతే నిజమా కాదనేది నాకు వివరాలు తెలియదు.
ఏ పార్టీకైనా దెబ్బ పడే అవకాశం ఉందా?
ఈ నాలుగు లక్షల ఓట్లతోటే మొత్తం మారిపోయే పరిస్థితి ఉండదు కదా. ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్లు అంటే అన్నీ వందల్లోనే ఉంటాయి, ప్రతి నియోజకవర్గంలోనూ వెయ్యి రెండు వేలు అట్లా ఉంటాయి. సో అంత మాత్రం చేత పోస్టల్ బ్యాలెట్లు వచ్చినంత మాత్రాన గెలిచినట్టు కాదు, రానంత మాత్రాన ఓడిపోయినట్లు కాదు. కాకపోతే అది కొద్దిగా ఇండికేషన్ లాగా ఉంటే ఉండవచ్చు, కానీ ఓవరాల్ పిక్చర్ వచ్చిన తర్వాతే వాస్తవ పరిస్థితి అర్థమవుతుంది. పైగా ఆల్రెడీ ఇప్పుడు ఎంప్లాయీస్ ఎవరైతే ఈ ఎలక్షన్ డ్యూటీస్లో ఉంటారో వాళ్ళందరూ దీంట్లో ఉంటాయి. అది కాకుండా ఇంకెవరైనా అప్లై చేసుకుంటే పోస్టల్ బ్యాలెట్ వస్తుంది తప్ప దానికి ఏం పెద్ద మనం దానికి పెద్ద సీరియస్గా పరిగణించాల్సిన అవసరం ఉండదు.
అండ్ ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి, ఒక వారం రోజుల టైం ఉంది. ఫైనల్గా ఏం చెప్తారు?
నేను ఒకటే చెబుతున్నానమ్మా, నేను నమ్ముతున్నాను వైఎస్ జగన్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని, నేను నమ్ముతున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని, నేను నమ్ముతున్నాను జగన్ గారు రావటం వల్ల రాష్ట్రానికి ప్రయోజనం కలుగుతుందని. ముందు అబద్ధాలు ఆడటం, రాజకీయ నాయకులు అబద్ధాలు ఆడకుండా సాధ్యమైనంత వరకు అబద్ధాలు ఆడకుండా ఉండటం అనేది జగన్ గారి ద్వారా అది ప్రజలకి సంకేతం వెళ్తుందని నేను నమ్ముతున్నాను. ఉద్దానం వంటి చోట్ల మెడికల్ కాలేజీలు, పోర్ట్లు, అనేక పరిశ్రమలు ఇవన్నీ వస్తున్న రూపంలో ఇప్పుడు నిన్న ఈనాడు వాళ్ళు తిడతానికి, జగన్ గారిని తిడతానికి తిడతంలోనే ఒక వాస్తవం చెప్పేశారు. రెండు లక్షల అరవై రెండు పాయింట్ ఆరు రెండు లక్షల కోట్ల రూపాయలు అంటే రెండున్నర లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు ఏడు కంపెనీలు వాళ్ళే పెడుతున్నారు, ఏడు కంపెనీలకి ఇచ్చేశారని వాళ్ళు దాన్ని ఏడుస్తూ వార్త రాశారు. ఏమని, వాళ్ళకే ఇస్తారా వాళ్ళకే ఇస్తారా. కానీ వాళ్ళు వాళ్ళు తెలియకుండా వాళ్ళ వాస్తవం ఏం చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు ఆ స్థాయిలో వస్తున్నాయని. మేము ఇంతకాలం ఏం చెప్తూ వచ్చారు, పరిశ్రమలు పోతున్నాయి, పారిపోతున్నారు అని అబద్ధాలు రాశారు కదా. ఇప్పుడు వాళ్ళే రెండున్నర లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి, అన్నీ ఏడుగురే అదాని, మెగా, తర్వాత అరబిందో, లేకపోతే జిందాలు వస్తే నీకేంటి నష్టం? వాళ్ళు ఇండస్ట్రీస్ పెడితే నీకేంటి నష్టం? పవర్ ప్లాంట్లు పెడితే నీకేంటి నష్టం? ఇండో సోలార్ ప్యానల్ ప్లాంట్లు పెడితే నీకేంటి నష్టం? అంటే పరిశ్రమలు రాకూడదా జగన్ గారి టైంలో? వస్తే నీ ఏడుస్తావు, అడ్డం పడ్డా. ఇదే దరిద్రం అయిపోయిందండి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి. ఎవరెవరు ఆటంకులు అంటే ముందుగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కంటే రామోజీరావు, రాధాకృష్ణలే ఆంధ్రప్రదేశ్ పాలిట సైకోలుగా మారి ఆంధ్రప్రదేశ్ వినాశనంకి వాళ్ళు బాధ్యులవుతున్నారు. అభివృద్ధికి అడ్డం తగులుతూ ఎక్కడికక్కడ పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తూ వాళ్ళ వ్యాపార స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయం కోసం, వాళ్ళ వాళ్ళ ఎదురుగా కూర్చుని చేతులు కట్టుకునే కూర్చునే నాయకుల కోసం వాళ్ళు ఈ స్థాయికి దిగజారిపోయారు. దురదృష్టం.